మనం చదువుకున్నటువంటి పత్రిక పాఠ్యభాగములో అపోస్తలుడైనటువంటి పౌలు గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 18వ వచనం నుండి 29వ వచనం వరకు చదవగా మనం విన్నాం. ఈ వాక్య భాగాన్ని మనం గమనిస్తే ఇక్కడ ఒక విధమైనటువంటి చెర మనకి ఇక్కడ కనిపిస్తుంది. పౌలు ఆయన అంటాడు, ధర్మశాస్త్రముల గురించి, నీతిని గురించి, క్రీస్తు చూపినటువంటి కృపను గురించి మాట్లాడుతూ చెరలో ఉంచబడినట్టు మనము ధర్మశాస్త్రమునకు లోనైన వారమైతిమంటాడు 23వ వచనములో. చెరలో ఉంచబడినట్లు, అక్కడే చెర, ఐగుప్తు చెర, ఇక్కడే చెర అంటున్నాడు, ధర్మశాస్త్రం అనే చెర. ధర్మశాస్త్రము కూడా ఎలా ఉందట? ఒక చెరగానే ఉందట, ఒక చెరసాలగానే, ఒక శ్రమగానే ఉందట. అందుకే బైబిల్లో రాయబడినటువంటి మాట ఏంటంటే, ధర్మశాస్త్ర మూలముగా ఎవడను నీతిమంతుడని తీర్చబడనంటాడు రోమపత్రికలో. ఇదే పౌలు భలే మంచి స్టాండ్ తీసుకుంటాడండి. బైబిల్లో మనం చూస్తే ఆయన రాసినటువంటి 13, 14 పత్రికలు మనం చూస్తే చాలా స్టాండ్ చాలా బాగుంటుంది, ఆయన స్ట్రాటజీ చాలా బాగుంటుంది. ఆయన ధర్మశాస్త్రాన్ని డిఫెన్స్, ఆయన ధర్మశాస్త్రం గురించి మాట్లాడుతూ దానికంటే కూడా ధర్మశాస్త్రము కంటే దేవుని యొక్క శిలువ కార్యం ద్వారా, అనీతి కార్యం ద్వారా అనీతిమంతులమైనటువంటి మనము నీతిమంతులుగా ఎలా తీర్చబడ్డామో, ధర్మశాస్త్రము మనల్ని నీతిమంతులుగా తీర్చలేదు. ధర్మశాస్త్రం అనేది మనను తప్పేంటో చెప్పింది, పాపమేంటో తెలియచెప్పింది తప్ప ధర్మశాస్త్రము మనల్ని నీతిమంతులుగా తీర్చలేదంటాడు. అందుకే పౌలు అంటాడు, ధర్మశాస్త్రము వలన, ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల వలన ఎవడును నీతిమంతుడుగా తీర్చబడడు. ఒకవేళ అలాగ అనుకుంటే మనకంటే గొప్ప కార్యాలు, పుణ్యాలు, పురుషార్థాలు చేసేవాళ్ళు లోకంలో ఎంతోమంది ఉన్నారు. దానాలు ధర్మాలు చేసేవారు. దాని వలన మనం నీతిమంతులుగా తీర్చబడం, కానీ కేవలము కృపచేతనే మనము రక్షించబడ్డాం. దానికి గురించి మాట్లాడుతూ ఆ ధర్మశాస్త్రం అనే చెరలో నుండి కూడా దేవుడు మనల్ని విడిపించాడంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ధర్మశాస్త్రం ఐగుప్తు చెర మన పితరులైనటువంటి ఇశ్రాయేలు వారు విమోచించబడితే, ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి చెర నుండి అన్ని జనాంగం దేవుని ప్రజలైనటువంటి మనము నూతన ఇశ్రాయేలు విడిపించబడ్డామని పౌలు ఈ మాటల్లో చెబుతుంటాడు. అందులో బట్టి 26 వచ్చినట్టు, యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసం వలన దేవుని కుమారులై, విశ్వాసమును బట్టే, కేవలము విశ్వాసం వలనే దేవుని కుమారులుగా మనం పిలువబడ్డాం తప్ప, దేవుని కుమారులుగా ఎంచబడ్డాం, ఆయన వారసులుగా ఎంచబడ్డాం తప్ప ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి క్రియల మూలముగా అయితే కానే కాదని అంటాడు. ఎందుకంటే అది చెరట, అది శ్రమట.
అది ఎటువంటిదంటే ధర్మశాస్త్రము యాకోబు రాస్తాడు 2వ అధ్యాయం, యాకోబు పత్రిక 2వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాం. శాస్త్రము గురించి రాస్తూ అక్కడ ఏమంటాడు తెలిసిన, ఎవడైనను ధర్మశాస్త్రం అంతయు గైకొని ఒక్క ఆజ్ఞ విషయంలో తప్పిపోతే ఏమవుద్దట? ఆజ్ఞలన్నిటి విషయంలో అపరాధి తీర్పు వచ్చేసింది. అందును బట్టి ధర్మశాస్త్రం వలన ఏ మనుషుడు కూడా నీతిమంతుడుగా తీర్చబడలేదు. ధర్మశాస్త్రం ఎలా చెప్పిందనంటే అన్ని ఆజ్ఞలు పాటించాలి, కానీ ఏ ఒక్క ఆజ్ఞ పాటించకపోయినా మిగిలినటువంటి ఆజ్ఞలన్నీ కూడా పాటించినట్టే అని చెప్పింది. ఇది ఎలా ఉందో తెలుసా? పాత రోజుల్లో, ఇప్పుడు ఎస్ఎస్సి అంటున్నాం కదా, స్కూల్ సెకండరీ సర్టిఫికెట్ ఇది అంటారు. అప్పుడు మన పెద్దలు, తండ్రులు, తాతలు చదువుకున్నటువంటి రోజుల్లో ఎస్ఎస్ఎల్సి అని ఉండేది. అప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే, ఆ 10వ తరగతి పాస్ అవ్వాలనంటే అన్ని సబ్జెక్టులు పాస్ అయితేనే పాస్ అయినట్లు లెక్క. అందులో ఏ ఒక్క సబ్జెక్టు పోయినా మళ్ళీ అన్ని సబ్జెక్టులు రాయాలి. అర్థమైందా? ధర్మశాస్త్రం అలాగుందన్నమాట. ఒకడు ధర్మశాస్త్రం అంతా కూడా గైకొని ఆజ్ఞలన్నిటిలో ఏ ఒక్క ఆజ్ఞను తప్పిపోయిన ఎడల ఆజ్ఞలన్నిటి విషయంలో అతడు అపరాధి అగును. అందుకు ధర్మశాస్త్రం అయిపోయిందంటే ఒక సంకెళ్ళల, ఒక బంధాలుల, బంధకాల అయిపోయింది. దేవుడు ఏం చేశాడంటే యేసుక్రీస్తు ద్వారా, సిలువ కార్యం ద్వారా, అదే అంటాడు 26 వచనంలో, యేసుక్రీస్తు నందు మీరందరూ విశ్వాసం వలన దేవుని కుమారులై ఉన్నారు. క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకున్నారు. ఇందులో యూదుడని, హెల్లెనీయుడని, దాసుడని, స్వతంత్రుడని, పురుషుడని, స్త్రీ అని లేదు. యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ధర్మశాస్త్రము చేయలేనటువంటిది క్రీస్తు శిలువ కార్యం ద్వారా, ఎంత గొప్ప కృప ద్వారా మనం రక్షించబడి ఆయన పిల్లలుగా ఎంచబడ్డామో, ఆయన వారసులుగా మనం ఎంచబడ్డామో మనం గమనించాలి. ఐగుప్తి చెర నుండి విడుదల, ధర్మశాస్త్ర అనే చెర నుండి విడుదల. ఈ దళిత ఆదివాసి ఆదివారంగా మనం ఆచరిస్తూ ఉంటుండగా ఎవరైతే ఇంకా నలగగొట్టబడుతున్నారో, అణిచివేయబడుతున్నారో, అణగారినటువంటి వారుగా ఎంచబడుతున్నారో వారి కోసం ఈరోజు మనం ప్రార్థించాలి. వారి కోసం మన వంతు సహాయ సహకారాలు అందించాలి.
అప్పుడే మన జనాన్ని మనం రక్షించుకున్న వారం అవుతాం. మన జనాంగాన్ని, మన సమాజాన్ని, మన సంఘాన్ని నిలబెట్టుకున్నటువంటి వారం అవుతామరా.